Hi friends, మీకు రకరకాల birds చూపిస్తాను. ఇక్కడ చూడండి, కలర్ఫుల్గా మంచిగా beautiful గా ఉన్నాయి birds. మేము కెలోనాలో ఒక ఫామ్కి వెళ్ళాము. సో ఆ ఫామ్లో ఈ beautiful birds చూసాము. సో వాటిని మా హ్యాండ్ మీద ఇట్లా నిలబెట్టుకోవడానికి ఎక్స్పీరియన్స్ ఫీల్ అయ్యామన్నమాట. ఎప్పుడే కానీ మనం ఇట్లా బర్డ్స్ని పట్టుకోవడానికి వెళ్ళినా కూడా అవి ఎగిరిపోతాయి కదా. ఇది ఫస్ట్ టైం బర్డ్ని చేతి మీద ఇలా పెట్టుకోవడము. ఆ ఎక్స్పీరియన్స్ అయితే చాలా బాగుంది. నేను, మా వారు, మా పిల్లలు, మా తమ్ముడు అందరము చేయి హ్యాండ్ మీద బర్డ్ని నిలబెట్టుకున్నాం అనమాట.
Please let him go.
సో మా ఫ్యామిలీ అంతా మేము ఆ రోజు మంచిగా ఫామ్లో మంచిగా ఎంజాయ్ చేసాము.
Jagjit,
ఫుల్ video త్వరలోనే అప్లోడ్ చేస్తాను.
Jagjit, smile నాన్న అది తను.
Please subscribe for more videos. It's my Rajadhani channel. Thank you one and all.
Hello little bird. Hello. మొత్తం వుడ్ మొత్తం వేసి.